మంగళవారం జమ్మికుంటలో ఏర్పాటు చేసిన పత్రికా విలేకరుల సమావేశంలో శ్రీనివాస్ మాట్లాడుతూ త్వరలో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో అన్ని స్థానాల్లో సిపిఐ పోటీ చేస్తుందని తెలిపారు. అందులో భాగంగానే మండలాల వారీగా పార్టీ అంతర్గత సమావేశాలు నిర్వహించుకుంటూ కార్యాచరణను రూపొందించుకుంటూ ముందుకు వెళ్తామని, స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలిపే ధ్యేయంగా ఎన్నికల బరిలో నిలుస్తామని, హుజూరాబాద్ నియోజకవర్గంలో ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానాలకు పోటీ చేస్తామని, ఎందుకు అనుగుణంగా క్యాడర్ను సన్నద్ధం చేస్తున్నామని ఆయన తెలియజేశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో నిర్మించినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు నేటికి అర్హులకు పంపిణీ చేయకపోవడం బాధాకరమని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. కోట్ల రూపాయలు వెచ్చించి డబుల్ బెడ్రూమ్ నిర్మించి పేదలకు పంచకపోవడంతో అవి శిథిలావస్థకు చేరుకుంటున్నాయని, అదేవిధంగా అసాంఘిక కార్యక్రమాలకు అడ్డాగా మారుతున్నాయన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 18 నెలలు గడుస్తుందని, అటు బీఆర్ఎస్ ప్రభుత్వం ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇండ్లను పంపిణీ చేయకపోవడం పేదల పట్ల ఆ పార్టీలకు ఎంత ప్రేముందో తెలియజేస్తుందని అన్నారు. తక్షణమే జమ్మికుంట మండలంలో నిర్మించిన డబుల్ బెడ్రూమ్లో ఇండ్లను పంపిణీ చేయాలని, లేని పక్షంలో సిపిఐ ఆధ్వర్యంలో ఆ డబుల్ బెడ్రూమ్ల ఇండ్లు ఆక్రమించుకొని అర్హులైన వారందరికీ సిపిఐ ఆధ్వర్యంలో పంపిణీ కార్యక్రమం చేపడతామని ఆయన హెచ్చరించారు. విలేకరుల సమావేశంలో జమ్మికుంట, ఇల్లంతకుంట సిపిఐ మండల కార్యదర్శులు గజ్జి ఐలయ్య, మాధారపు రత్నాకర్, నాయకులు బొజ్జం రామరెడ్డి, సారయ్య, శంకర్, రాజయ్య తదితరులు పాల్గొన్నారు.
నియోజకవర్గంలో రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసేందుకు సన్నద్ధులను చేసుకోవడానికి ఈ ప్రాంతంలో ఈరోజు జమ్మికుంటలో మా ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా దిశానిర్దేశం చేసుకోవడం జరిగింది. హుజురాబాద్, జమ్మికుంట, వీణవంక, ఇల్లంతకుంట మండలాలలో రాబోయే సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలలో, అదేవిధంగా మున్సిపల్ ఎన్నికలలో పోటీ చేసేందుకు ముందుకు వెళ్ళాలని చెప్పేసి ఈ సందర్భంగా నిర్ణయం చేసుకోవడం జరిగింది. రాబోయే ఎన్నికలలో ఈ ప్రాంతంలో స్థానిక సంస్థలలో విజయం సాధించే దిశగా మేము ప్రణాళికలు రూపొందించుకుంటాము.